Hi everyone, welcome to Cherry World. ఎప్పుడు ఇంట్లో ఉండి ఏదోలా ఉందని మేము బయటికి వెళ్ళాము. అలా వెళ్తే దగ్గరలో ఏది ఉందా అని ఆలోచిస్తే YellowMart ఉంది.
ఇక్కడ
ఎల్లో మార్ట్కి వెళ్ళాము. ఎల్లో మార్ట్లో అయితే ఐటమ్స్ అన్నీ చాలా చాలా బాగున్నాయి.
కింద కూడా ఉంది.
రేటు కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనము ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో సామాన్ అయినా, వంట సామాన్ అయినా, లేకపోతే ఏవైనా సరే అన్నీ A to Z అక్కడే ఉన్నాయి. ఒకసారి ఈ వీడియోను తప్పకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఏమేమి ఉన్నాయో.
కోట్ల మంది గుండెల్లో ధైర్యమనే జెండా నాటి అండగా.
ఏంది ఎక్కువ
ఇక్కడ అన్ని చెంచాలు అవన్నీ ఉన్నాయి బాగా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
చెక్కలు అవి
వీడియోనైతే తప్పకుండా ఖచ్చితంగా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
అందుకే
అన్నీ ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టేశారు.
కప్స్ రెండు రకాలు
అవి బాగున్నాయి.
అబ్బా బాబా బాబా.
మనం కొనేటి ఇలాంటివి. చిన్న చిన్న చెంచాలు, ఇక్కడ చిన్న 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 మూతలు ఉన్నాయి ఇక్కడ.
టీ కప్ విత్ సాసర్ కాదు, ఏమంటారు, బ్రాస్ బ్రాస్
బంగారు కప్పులా, బ్రాస్లెట్
బ్రాస్ మెటల్తో చేసినవి బాక్సెస్ కూడా.
అది కూడా. ఏది
రాగి, కాపర్ ఇవి.
కాపర్? కాపర్ అంటే రాగినా? మర్చిపోయాను అది. ఇవన్నీ సిల్వర్వే,
స్టీల్ స్టీల్
బాగున్నాయి.
అది చూడు, కనుక్కోండి
ఏం కనుక్కోనికే లోపల ఎంత ఉన్నాయి వాటర్ అనే ఎంత?
లోపల ఏమున్నాయో
అవునా, ఐడెంటిఫై చేయడానికి లోపల ఏమున్నాయని. బాగున్నాయి.
ఇలాంటివి.
ఏంటిది?
ఇదైతే నూనె వస్తే ఇట్లా పైకి వస్తుంది, అదైతే అంత ఎడల్పుగా అవుతుంది.
ఓహో, అప్పడాలు కాల్చుకునేకన్నా తీసుకో.
ఆహా, ఇన్నే కొనాల్సి.
అవేంటి?
టీ చేసుకునేవి.
టీ చేస్తారు అంతా. ఇక్కడ చూడు, చిన్న చిన్న కప్పులు.
గ్లాస్.
ఇది మందుదా గ్లాస్ చిన్నది ఉంది. అది ఉంటే చిన్న, అంటే చిన్న గుగ్గి వాటర్ తాగుతుండే.
దీంట్లో ఇంకో గ్లాస్. చిన్నపిల్లలకు బాగా యూజ్ అవుతాయి కదా.
ఏం వాటర్ చిన్నప్పుడు పోసేది పిల్లలకి?
ఉగ్గుపాలు, ఉగ్గుపాలు వస్తాయి.
ఉగ్గు పాలు పోసేటివి అవి. మా ఇంట్లో చిన్నప్పుడు అలాంటిది ఒకటి ఉండింది. మా అమ్మాయి ఎవరికి ఇచ్చింది.
మా ఇంట్లో కూడా ఉంది ఒకటి చిన్న.
అన్ని షాపులో ఇరికిచ్చి ఇరికిచ్చి పెట్టేశారు. చాలా ప్లేస్ లేదా అని వచ్చి మా ఇంట్లో వచ్చారు.
పెడతా.
ఆయిల్ పోసుకోవడానికి, నెయ్యికి చాలా బాగుంటాయి స్టైల్గా.
అది
ఇది ఏమంటారు మెజర్మెంట్స్,
పడి మెజర్మెంట్స్ కదా,
అదే బియ్యము అందుకు కొలుచుకోవడానికి.
పడిలు. ఆహా.
గిన్నెలు మొత్తం గిన్నెలు సెట్ వైజ్
ఆ? ఏం గిన్నెలు అవి?
ఏవైనా పెట్టుకోవడానికి అలా.
ఓహో,
హాట్ బాక్సెస్ ఏ సైజు కావాలన్నా ఉన్నాయి. స్టీల్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఉన్నాయి.
ఇక్కడ స్టీల్ హాట్ బాక్స్ అంటే దీనిలో కూడా వేడిగా ఉంటుందా? చల్లగా కదా మరి? బెంగళూరులో చల్లగా అవుతుంది.
కాదా, ఇక్కడ చూడు ఎంత మందంగా ఉందో లోపల. చిన్న హాట్ బాక్స్ విత్ గ్లాస్.
అది
జాగ్రత్త.
అది చూడు, అది కూడా హాట్ బాక్సేనా? ఫైబరా అది, ప్లాస్టికా?
ఫైబర్
ప్లాస్టిక్ అది కింద పడితే పగులుతుందా?
పగులుతా.
చెప్పు. ఇవన్నీ ఏంటివి?
ప్యాన్స్ ఫ్రై చేసుకోవడానికి ఇవన్నీ సైజెస్ చాలా బాగున్నాయి.
ఏ చాలా బరువు ఉన్నాయి.
విత్ గ్లాస్ కూడా ఉన్నాయి. ఇవి ఐరన్ అంటారు కదా, క్యాస్ట్ ఐరన్ ప్యాన్, Cast iron.
రాయి కదా అది. ఇవన్నీ అలాంటివి.
ఇప్పుడు ఒకటి చెప్పమంటావా?
అదేంటి కింద పడితే పగులుతుందేమో అది.
క్యాస్ట్ ఐరన్ ప్యాన్స్ అండి.
బాగుంది.
ఎందుకంటే ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు పాతకాలంలోకి వెళ్ళిపోతున్నారు కదా.
ఎట్లా చదువుతారు?
ఎవరు చూడు మట్టివి కావాలని, టెర్రాకోటవి, క్యాస్ట్ ఐరన్వి కావాలని అనుకుంటుంటారు కదా.
ఓహ్, మట్టిదా అది?
ఇవి క్యాస్ట్ ఐరన్.
ఇవేంటివి?
చపాతీలు ఇవి
సిల్వర్వి, చెక్కవి
సిల్వర్వి, చెక్కవి అన్నీ ఉన్నాయి.
బాగున్నాయి. ఎంతనో అది?
395.
395.
చిన్నదైతే
గట్టిగా ఉన్నాయా?
235.
అదేంటిది? ఇదేంటిది? అన్నం కలిపేది అది. ఇది రాయివా?
ఇనుపవి మన
ఇనుపవా? ఎక్కువ ఆయిల్ కాలుతాయి అవి, ఎక్కువ గ్యాస్ కాలుతుంది, ఆయిల్ కాదు. ఇవి ఎంత అది?
ఇది వచ్చేసి 860.
అది మజ్జిగ కలిపేది.
ఓ ఇవన్నీ ఏమంటారు, దూరం పో, అన్నీ కనపడతాయి. ఇవన్నీ స్పూన్లు, జాలెరలు, టీ వడగట్టుకోవడానికి, ఆయిల్స్.
ఇవి కట్ చేసుకొని పై పైన. ఇవేంటివి?
Chopping board.
ఓ, cut చేసుకోనికా.
కూరగాయలు కట్ చేసి.
ఎంత అది?
345.
ఇది ఆనియన్స్ కట్ చేసేది చిప్స్కి.
చిప్స్ చేసుకోవడానికి, ఆలు చిప్స్. నేను ఇంతవరకు ప్లాస్టిక్వే చూసానండి, ఫస్ట్ టైం స్టీల్ చూస్తున్నా.
ఇది
జ్యూస్ తీసేది.
ఇక్కడ రోళ్ళు ఉన్నాయి. వా, ఇవి నార్మల్ సిల్వర్వే. ఇవి ఏంటివి?
Brass metal.
Brass metal. ఇవి సిల్వర్వి. ఇవి రాయి. ఇవి పాలరాయి.
ఇవి పాలరాయి.
పాలరాయి.
ఇవి చెక్కవి.
అన్ని బాటిల్స్ ఉన్నాయి ఇక్కడ. అన్ని హాట్ బాక్స్, లంచ్ boxes.
లంచ్ ఏ సైజు కావాలన్నా ఉన్నాయి హాట్ బాక్స్.
ఇవన్నీ
అవి కూడా హాట్ బాక్సులే.
హాట్ బాక్స్ బౌల్స్ బాగున్నాయి.
ఎన్నాళ్ళైతుందో ఇలాంటివి చూసి.
కర్రీస్వి. అది చూడు, కింద పడేసి పగిలిపోతుంది. ఏంటది?
ఎంత బరువు ఉంది.
ఇక పెట్టుకోనికేనా అక్కడ?
షో ఉంటే బాగుంటుంది, ఇది షోలో పెడితే.
ఈ చట్నీస్ పెట్టుకోనికి బాగుంటుంది.
జాడి.
చింతకాయ చట్నీ పెట్టుకైతే బాగుంటుంది.
ఓహో, చింతకాయ చింతకాయ.
చింతకాయ చట్నీకైతే బాగుండేది అది. ఇంకా నిమ్మకాయ మామిడికాయకి బాగుండవు.
ఇద్దరు నీకు ఇచ్చేవి ఇలాంటివి.
ఇక్కడ చూడు, అన్ని గాజు ఉన్నాయి గ్లాసెస్, చిన్నవి, పెద్దవి, ఇంకా చిన్నవి, ఇంకా చిన్నవి ఉన్నాయి.
ఇవి బాగుంటాయి కదా. అయ్యో,
2 పైస్ 2 పాయిలు ఉన్నాయి. ఇవన్నీ క్యారీ బాక్సెస్.
ఇక్కడ చూడు బావా,
అది గాజు.
బౌల్స్ షోకేస్ పెట్టుకోవడానికి చాలా బాగుంటాయి.
దాన్ని ఏం పెట్టుకోవాలా?
వాటర్.
అన్నీ చాలా బాగున్నాయి గాజు, అన్నీ గాజువే. అవి దోశ పిండాలి. ఇంకా ఇక్కడ మగ్గులు ఇవన్నీ, ఇంకా వాటర్ మగ్స్. ఇక్కడ పైన అన్నీ అవి ఉన్నాయి, గిఫ్ట్స్ ఉంటాయి ఇక్కడ అన్నీ. ఇంకా హెలికాప్టర్ బాగుంది. ఇక్కడ అన్ని లాఫింగ్ బుద్ధలు అవి ఉన్నాయి.
How much price? How much price?
ఇక్కడ బుక్స్.
ఇక్కడ చూడండి, లాఫింగ్ బుద్ధ వస్తున్నాయి ఇక్కడ. అన్ని చిన్న చిన్నవి చూడండి ఎంత బాగున్నాయి.
క్యాండిల్.
క్రిస్మస్ ఒకటి ఇప్పుడు ఎక్కువ ఉంటాయి ఇంకా ఇవి. ఆన్ చేయి.
ఉండట్లేదు.
ఇది చూడు ఒకసారి, ఇది ఆన్ చేయి, ఇది చూడు. ఇక్కడ కూడా ఉన్నాయి కప్స్, ఇవన్నీ గిఫ్ట్ కప్స్. టెడ్డీ బియర్స్ అన్ని. కప్స్ బాగున్నాయి. దీనికి రాదా?
వస్తుంది. ప్లాస్టర్ వేసినారు దీనికి.
గిఫ్ట్ ఐటమ్ బాగున్నాయి, గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ బాగున్నాయి.
సూపర్.
ఇక్కడ అన్ని స్టిక్కర్స్. క్యాప్స్ బాగున్నాయి, చిన్నపిల్లల క్యాప్స్ అన్ని ఇవన్నీ ఇక్కడ. Bags. Nice to see, good to hold, if broken consider sold. <laughs> Welcome. Hey doggy.
చూడు.
Tortoise.
అది బావా బావా.
Tortoise, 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 tortoise.
బావా, కుక్క చిన్న పప్పి.
ఇక్కడ దీని కాళ్ళు ఊతాయి అవి. ఓ.
తాడు చూడు, చూడు ఎంత చిన్నగా ఉందో. అసలు ఇది.
ఇదే పడుకున్నాడు బాగా తినేసి, తిని పడుకున్నాడు బాగా ముడ్డి పైకెత్తి.
ఇది
ఇద్దరు బర్డ్స్.
వీళ్ళు షాపింగ్ పోతున్నారు వీళ్ళిద్దరు.
వాళ్ళు షాపింగ్కి వెళ్తారా? ఎలా మనం?
ఇవేమో.
ఇక్కడ మ్యూజిక్స్ బాగానే ప్లే చేస్తారు వీళ్ళు.
చూడు, ఏమి చూడు. వామ్మో, ఇవి జుట్టులు.
రాణి ప్లే చేస్తుంది.
ఈడ కూడా.
ఇక్కడ మ్యూజిక్ ఐటమ్స్ అన్ని బాగున్నాయి. ఇది ఫ్లూట్, ఇది వైలన్ గిటార్, ఇది ఫ్లూట్, ఇది మేళ, డ్రమ్స్.
రాణి ఈ పాప నిద్రపోతుంది. పాపం అలిగిపోయింది ఎవరి మీద. ఎత్తుకోపోరా, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
அந்த ஷெல்க்கு எனக்கு
ఏంటిది అది?
దీపం, ల్యాంప్.
వావ్, కార్తీక దీపం ఆనని వాణి రూపం కార్తీక దీపం. ఉయ్యాల కింద పడితే మనమే అంట చూడు, జాగ్రత్త. ఫ్లవర్స్ బాగున్నాయి.
ద్రాక్ష పళ్ళు కావాలి. ద్రాక్ష పళ్ళు మనం తినొచ్చు.
గ్రేప్స్, రెడ్ గ్రేప్స్. ఇవన్నీ బ్యాగ్స్ కదా. ఆ బాక్స్, ఈ బ్యాగ్ ఇది బాగుంది, హ్యాండ్ బ్యాగ్ కదా, చిన్నగా ఉంది. ఎంత అది?
1500.
ఇదా? ఎంత ఇది?
ఇది వచ్చేసి
దీనిలో ఏం పెట్టుకుంటారు? రొట్టె పెట్టుకుంటారు, రొట్టెలు, చపాతీలు, రొట్టెలు పెట్టుకుని ఆఫీస్కి వెళ్ళొచ్చు అంటావా?
కాదు, స్టైల్ అబ్బా, స్టైల్ ఉంటుంది.
బచ్చాలు, రేకులు, ఇంకా ఏముంటాయి రౌండ్గా? ఈ బుక్ చూడు ఎంత బాగుందో.
పర్స్ అది.
బుక్ అది, పర్స్ కాదు, డైరీ. కానీ చెప్పులు చేపించాను బాగా.
అమ్మ పిల్లి అంటే నేను భయపడుతున్నా, నిజంగా పిల్లి ఉంది.
పిల్లి నిద్రపోతుంది ఇక్కడ. పెళ్ళి కాదు అది, కానీ పెళ్ళి లాంటిది. డ్రమ్స్ వేసారు సైలెంట్గా. ఒకరు సలాం కొడుతున్నారు, డ్రమ్స్ కొడుతున్నారు. మోడీ నాయన పాపం అందరం మోడీ. ఇక్కడ చూసిన హడావిడి ఉంటుంది.
ಚೆನ್ನಾಗಿದೆ ಅಲ್ಲ?
ఇదేంటి షో?
Bonsai show piece
దీనిలో తాగుతారా? మందు తాగుతారా?
కాదు, ఫ్లవర్ వాజులు అవన్నీ.
ఓ ఫ్లవర్స్ కేసా?
ఇది కూడా ఫ్లవర్ వాజేనా?
ఏ కప్ అది పగలగొడితే డబ్బులు పడతారు చూడండి. అవి బాగున్నాయి గాజువి.
This rose simple
చిన్న రోజ్
లాగా ఉన్నాయి.
ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. గులాబీ సేమ్ గులాబీ పూలు ఎదురు చూసేవి.
దూరం నుంచి చూస్తే వెల్వెట్ క్లాత్ ఇది.
మెత్తగానే ఉంది ఇది.
సేమ్ రోజ్ ఫ్లవర్స్ లాగానే ఉంటాయి, ఆర్టిఫిషియల్ లాగా.
ఆరణీకు మామ దీపం కార్తీక దీపం.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ గాలి.
కుంఫు నేర్పిస్తున్నారు చైనా వాళ్ళు.
చైనా వాళ్ళ జపానీస్ వాళ్ళ?
చైనా
బుడ్డోడు అంటే ఖచ్చితంగా చైనా ఉంటాడు.
మళ్ళా చెడు కాదు, చెడు చూడకు, నేను చెప్పమని మాట్లాడకు, చెడు చూడకు, చెడు వినకు.
నేను చూడలేదు, నేను వినలేదు, నేను మాట్లాడలేదు. చెడు చూడకు, చెడు వినకు. దానికి కావాల్సింది మన హార్ట్ ఉండాల ఏదానికైనా కానీ. ఇవేంటివంటే క్యాండిల్స్.
అన్ని క్యాండిల్స్. ఈ క్యాండిల్ చూడు ఎంత బాగుందో.
ఇవి స్మెల్ బాగుంటాయి చూడు, స్మెల్ బాగుంటుంది కదా,
ఓహో, రోజు స్మెల్ వస్తుంది.
స్మెల్ బాగుంటాయి, బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక రోజు స్మెల్ బాగా ఉంటాయి ఇవి. ఇది ఎంత బాగుందో. ఇక్కడ కూడా దీనిలో క్యాండిల్ ఉంది. వాటర్ భలే వెళ్తున్నాయి పై. ఇక రాయి, ఇది చూడు, వాటర్ పైకి వెళ్తున్నాయి. ఇది బాగుంటుంది టైం పాస్గా మనకి పెట్టుకోనికి.
జాగ్రత్త.
ఇందో ఇది చూడు, ఇవన్నీ ఇలాంటివే బాగుంటుంది. ఏదో లవ్ అంటారు, లవ్. ఓహో, ఇది వాటర్ చూడు లోపల, నైస్, బాగుంది ఇది.
అన్ని గిఫ్ట్ ఐటమ్స్.
కుక్క పాపం ఏడవకు, నేను వరకు కొంటారులే, ఓకేనా? కొనుక్కొని కావాలంటే అన్నం పెడతారులే.
ఇవి బాగుంటాయి.
ఏంట్రా నాకే చూస్తున్నావు, చూడాకు యాక్టర్గా.
డాక్టర్.
సారీ, welcome, వచ్చాను, చెప్పు ఏం కావాలో. వాడు ఒక్కడ మైకం కూర్చోడు పాపం, లవ్ బ్రేకప్ అయినట్టు మనకి. కింద కొవ్వొత్తుంది రా, ఒత్తు నీకు లైఫ్లో జీవితం వస్తుంది, నీకు కూడా నీ లైఫ్లో వెలుగు వస్తుంది, ఓకేనా? టైం వచ్చింది, జీవితంలో కప్పులు వచ్చాయి, వెలుగు వచ్చింది.